హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2026లోకి అయితే వచ్చేసాం. సో అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరంలో తొలి శక్తివంతమైన పౌర్ణమి అయితే ఉన్నది. మరి ఈ శక్తివంతమైన తొలి పౌర్ణమి మీరు మిస్ కాకండి. అదేంటో మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేస్తే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ పంచాంగ ప్రకారం పౌర్ణమి తిథి అత్యంత పుణ్యప్రదమైనది. 2026 సంవత్సరం మొదటి పౌర్ణమి పుష్యమాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ రోజున చంద్రుడు తన 16 కళలతో ఆకాశంలో ప్రకాశిస్తాడు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానమాచరించి దాన ధర్మాలు చేసి సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల విశేష ఫలితాలు ఇస్తుందని నమ్మాలి. ప్రయాగ్రాజ్లో ప్రసిద్ధ మాఘమేళ. పుష్య పౌర్ణమిని హిందూ ధర్మంలో ఒక విశిష్ట పుణ్యతిథిగా పరిగణిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం, పవిత్ర స్నానాలు ఆచరించడం, దాన ధర్మాలు చేయడం వల్ల వ్యక్తి పాపాలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు సిద్ధిస్తాయి. గంగా, యమున లేదా ఇతర పవిత్ర నదుల్లో స్నానం చేసి విష్ణువును పూజించి పేదలకు దానం ఇవ్వడం ద్వారా జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. ఇక 2026 ఈ పవిత్ర పౌర్ణమి జనవరి 3వ తేదీన వస్తుంది. ఈ రోజున వ్రతాలు, పూజలు ఆచరించడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ పుణ్య కార్యాల ద్వారా పితృదేవతల ఆశీస్సులు కూడా పొందుతారు. హిందూ పంచాంగ ప్రకారం పుష్య పౌర్ణమి తిథి 2న సాయంత్రం 6:53 ప్రారంభమై 3న మధ్యాహ్నం 3:32 ముగుస్తుంది. ఉదయతిథి ఆధారంగా పుష్య పౌర్ణమి వ్రతాన్ని 3వ తేదీన శనివారం నాడు పాటిస్తారు. ఈ రోజున చంద్రుడు సాయంత్రం 5:28 ఉదయిస్తాడు. పంచాంగం ప్రకారం పుష్య పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి దాన ధర్మాలు చేయడం అత్యంత శుభప్రదం. 3న ఈ ముహూర్తం తెల్లవారుజామున 5:25 నుండి 6:20 వరకు ఉంటుంది. అభిజిత్ ముహూర్తంలో కూడా దాన ధర్మాలు చేయవచ్చు. ఈ ముహూర్తం మధ్యాహ్నం 12:05 నుంచి 12:46 వరకు ఉంటుంది. ఈ పవిత్ర తిథిలో చేసే దానం వ్యక్తి కష్టాలను దూరం చేసి జాతకంలోని ప్రతికూల గ్రహ ప్రభావాలను శాంతింప చేయడానికి ఉపకరిస్తుంది. పౌర్ణమి రోజున తెల్లని రంగుకు సంబంధించిన వస్తువులను దానం చేయడం అత్యంత శుభప్రదం. ఈ రోజున పాలు, బియ్యం, చక్కెర, వెండి, తెల్లని వస్త్రాలు, తెల్లని చందనం వంటివి దానంగా ఇవ్వాలి. పాయసాన్ని ప్రసాదంగా పంచడం కూడా పుణ్యమే. నిస్సహాయులకు దుప్పట్లు, ఉన్ని వస్త్రాలు, బియ్యం, గోధుమలు, నువ్వులు, బెల్లం, నెయ్యి, పాలు దానం ఇవ్వడం విశేష ఫలితాలను ఇస్తుంది. కాబట్టి రేపు తొలి పౌర్ణమి కాబట్టి ఈ కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో తప్పకుండా వారికి మేలు జరుగుతుంది. Thank you for watching.